తెలంగాణ రాష్ట్రంలో ముదిరాజ్ కులాల వారు ఐకమత్యంగా కలిసి అభివృద్ధి చేసుకుందామని, ఇందుకోసం రాష్ట్ర ప్రభుత్వం ద్వారా అధిక నిధులు రాబట్టేందుకు కృషి చేస్తానని తెలంగాణ రాష్ట్ర Mudiraj cooperative society corporation chairman Borra Gnaneshwar Mudiraj పేర్కొన్నారు. సోమవారం రంగారెడ్డి జిల్లా మొయినాబాద్ మండలం హిమాయత్ నగర్లోని పివి కన్వెన్షన్ హాల్లో తెలంగాణ రాష్ట్ర ముదిరాజ్ ఐక్యత సమావేశాన్ని నిర్వహించారు. ఈ సమావేశానికి రాష్ట్ర Mudiraj cooperative society corporation chairman Borra Gnaneshwar ముదిరాజ్తో పాటు Makthal MLA Shri Hari Mudiraj, Medak contested MP Neelam మధులు పాల్గొన్నారు.
ముదిరాజులకు కార్పొరేషన్ ఏర్పాటు కావాలని గతంలో ఎంతో పోరాటం చేసిన గొప్ప గొప్ప నాయకులు, ఎందుకంటే బండా ప్రకాష్ గారు, అదేవిధంగా కాసాని జ్ఞానేశ్వర్ గారు, అదేవిధంగా మన ఈటల రాజేంద్రన్న గారు, అదేవిధంగా గతంలో పోతే కొరవి కృష్ణస్వామి గారు, మన పండుగ సాయన్న గారు, ఇట్లా ఎందరో త్యాగమూర్తులతోటి ఇంతమంది చైతన్యమై ఈ స్టేజ్ మీద ఉన్నామంటే వాళ్ళందరి త్యాగాలకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నా. ఖచ్చితంగా ఈరోజు కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారు ముదిరాజుల పక్షపాతి కాబట్టి ఈరోజు ముదిరాజులకు ఆ రోజు గతంలో ఎట్లయితే మాట చెప్పిండో ఎలక్షన్లో, పార్లమెంట్ ఎలక్షన్లో, అసెంబ్లీ ఎలక్షన్లో ముదిరాజులకు కార్పొరేషన్ ఏర్పాటు చేస్తామని చెప్పిండో, మాట ప్రకారం, మాట ఇచ్చిన ప్రకారం కూడా ముదిరాజు కార్పొరేషన్ ఏర్పాటు చేసి, అదేవిధంగా 16 కుల సంఘాలకు కార్పొరేషన్ ఏర్పాటు చేసిన ఘనత ఏదైనా ఉందంటే కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారు అని చెప్తుంది. ఈరోజు మున్నూరు కార్పొరేషన్ అయితే అన్ని కార్పొరేషన్లు ఏర్పాటు చేసింది కాంగ్రెస్ పార్టీ. అదేవిధంగా ముదిరాజులకు కార్పొరేషన్ ఈరోజు అన్నలు చెప్తారు 50 కోట్లు అలాట్మెంట్ అయింది, 50 కోట్లు అంటే ఇంకా ఎలాంటి జీవో రాలేదు. ఖచ్చితంగా బడ్జెట్ లో అందరినీ కూడా ఈరోజు కుల సంఘ నాయకులు ఇక్కడ ఎట్లయితే కూర్చున్నారో వీళ్ళందరినీ, ముఖ్యంగా కుల సంఘ నాయకులను అన్ని జిల్లాల నుంచి ముఖ్యమంత్రి గారి టైం తీసుకొని మీ అందరి సమస్య, మన అందరి సమస్య కూడా ఆయన దగ్గర తీసుకెళ్లి మీ అందరితో మాట్లాడించే ప్రయత్నం నేను శ్రీహరి ముదిరాజ్ గారు, అదేవిధంగా జ్ఞానేశ్వర్ ముదిరాజ్ గారు మేము ఆ టైం తీసుకొని మేము మీకు అందరు కూడా మాట్లాడి మనకి ఏమైతే ఉన్నాయో అవన్నీ కూడా సమస్యలు పరిష్కరించే బాధ్యత తీసుకుంటామని తెలియజేస్తున్నా. అదేవిధంగా గతంలో ముదిరాజులకు 5 ఎకరాల భూమి ఇక్కడనే పక్కనే కోకాపేటలో భూమి ఇచ్చారు. ఒక్కొక్క ఎకరా అయినా 100 కోట్లు, 500 కోట్ల భూమి ఉంది కాబట్టి ఆ భూమికి కూడా ముగ్గురే కార్పొరేషన్, ముగ్గురు పేరు మీద ఉందని చెప్తారు. కాదు, అది జాతికి అంకితం చేద్దాం, జాతి గురించి పనిచేద్దాం, ముదిరాజ్ జాతి గురించి అంకితం చేసి దాంట్లో అందరినీ కూడా అన్ని నాయకులను కూడా భాగస్వామ్యం చేసి అక్కడ నుంచి ఈ రోజు ఎట్లయితే ఈ ఫంక్షన్లో మీటింగ్ పెట్టుకున్నామో రేపు ఏ కుల సంఘానికి ఏమి కావాలన్నా, మన జాతికి ఏమి అన్యాయం జరిగినా అక్కడ కూర్చొని మాట్లాడుకునే బాధ్యత తీసుకుంటామని చెప్తున్నాం. ముఖ్యమంత్రి వర్యులకు ఈ కార్పొరేషన్ ద్వారానే కాదు, ముఖ్యమంత్రి వర్యులకు కూడా ఆ బిల్డింగ్ కట్టడానికి కూడా ఒక 100 కోట్లు బడ్జెట్ కేటాయించాలని చెప్పి మేము తీసుకొని చేపించే బాధ్యత తీసుకుంటామని చెప్తున్నాం. అదేవిధంగా ముదిరాజ్ కార్పొరేషన్ ఈరోజు ఏర్పడింది. చైతన్యం అయినాక అప్పుడు అందరు కూడా మనకి ఇస్తారు. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ అన్ని వర్గాలను కాపాడాలనుకుంటుంది. ప్రతి ఒక్క కులగణన చేసి ప్రతి ఒక్కరికి వాళ్ళ శాతం ఎంత, వాళ్ళ వాటా ఎంత అని చెప్పి ఇవ్వాలని కాంగ్రెస్ పార్టీ సోనియా గాంధీ గారు, రాహుల్ గాంధీ గారు కూడా అదే వాదన ఎత్తుకోరు. కాబట్టి ఖచ్చితంగా ముందు రానున్న రోజులలో బీసీలకు అన్ని వర్గాలకు న్యాయం చేస్తుంది అని నాకు నమ్మకం ఉంది. ఖచ్చితంగా మీ అందరి ఆకాంక్ష, గతంలో ముఖ్యమంత్రి ఎప్పుడైనా ముఖ్యమంత్రి గతంలో ఉన్న 10 ఏళ్ళు ఉన్న ముఖ్యమంత్రి ఒకరోజు ముదిరాజ్ పేరు చెప్పడానికి భయపడుతుంటే ముదిరాల గురించి మాట్లాడకుండే, కానీ ఒక ముదిరాజ్ బిడ్డ కూడా 119 సీట్లలో ఒక టికెట్ ఇవ్వలేడు గతంలో ఉన్న పార్టీ. ఆ రోజు గలమెత్తితే ముదిరాజ్ జాతికి అన్యాయం చేసినామని చెప్తే ఈరోజు ఫామ్ హౌస్ వండబెట్టాడు చేసింది ముదిరాజ్ జాతి. ముదిరాజులను పెట్టుకుంటే ఏమవుతుంది అన్నది పార్టీలో తెలుసు. ఖచ్చితంగా మీరందరూ కూడా చైతన్యం కండి, ఎవరిని కించపరచలేదు. రేపు రానున్న ఎన్నికలు స్థానిక సంస్థ ఎన్నికలు ఉన్నాయి, మీరందరూ కూడా ఆ ఓటర్ లిస్టులో వచ్చిందనుకో రేపు జడ్పీ చైర్మన్ల విషయంలో 33 జిల్లాలలో ఉన్నాయి. అక్కడ కూడా మేము ముగ్గురం కూడా ముఖ్యమంత్రి దృష్టి తీసుకుంటాం. అన్న మా శాతం ఎంత ఉంది, మేము ఇంతమంది ఉన్నాం, మాకు కూడా జడ్పీ చైర్మన్లలో మాకు కూడా వాటా కల్పించాలని చెప్పి అడుగుతాం. అదేవిధంగా ఎంపీపీలను చేయాలంటాం, జిల్లా పరిషత్లో ఎంపీపీలను చేయాలంటే, మండల పరిషత్లో చేయాలనుకుంటాం, మున్సిపాలిటీలో చైర్మన్లు చేయాలనుకుంటాం, కార్పొరేటర్లను చేయాలనుకుంటాం. ఇవన్నీ కావాలంటే ముఖ్యంగా మనం చైతన్యం కావాలి. మన ఇంట్లో చైతన్యం అయినాకనే బయట వాళ్ళని అడిగితే ఎవరికైనా తెలుస్తుంది. మనం ఇంట్లో చైతన్యం కానీ వాళ్ళకి ఏం నొప్పి వస్తుంది, వాళ్ళకి ఏం బాధ వస్తుంది? మనం చైతన్యం కానీ అయ్యా మాకు అన్నం పెట్టండి పెడతాడా? మనకి ఎప్పుడు పెట్టాలి? అరే వీళ్ళ దగ్గర ఇంత ఉంది, బలం ఉంది, ఈ బలాన్ని మనం ఉంచుకోవాలని చెప్పి రోజు తీసుకొచ్చుకోవాలని చెప్పి తెలియజేస్తున్నా. ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ముదిరాజ్ సోదరులకు, ఇక్కడికి ఇంత టైం పొద్దున్న నుంచి ఇప్పటి వరకు వెయిట్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నా. మైకు ఇవ్వలేమని.
మనకు అవకాశం ఇచ్చారు, దీన్ని ఉపయోగించుకోవాలి. దయచేసి మీరు ఈరోజు అందరినీ ఎన్ని సంఘాలను ఉండని, ఎన్ని అని ఉండని, కానీ ముదిరాజు జాతి అంటే అన్ని సంఘాలు ఒక ప్లాట్ఫామ్ మీదకి రావాలి, ఒక వేదిక మీదకి రావాలి. అది దృష్టిలో పెట్టుకొని పాటించాలి. గతంలో చాలామంది ఇవాళ రైటో రాంగో నాకు తెలిసినప్పటి నుంచి ఒక కాసాని జ్ఞానేశ్వర్ అన్న ముదిరాజ్ అంటే ఒక గుర్తింపు తెచ్చినటువంటి వ్యక్తి. అదేవిధంగా చాలామంది అంతకన్నా పూర్వం చాలామంది పెద్దలు ఉన్నారు. ఆ తర్వాత సీనన్న కొంతమంది కలిసి కొంతమంది మళ్ళీ అదొక సంఘం ప్రకాష్ అన్న వాళ్ళు ఏ విధంగా అయితే అన్ని విధాలా సహకరించిపోయారో మేము వాళ్ళని తప్పు పడతలేము. వాళ్ళ శాయశక్తుల ప్రతి సంఘం ప్రయత్నం చేసింది. ఇప్పుడు మనకు అవకాశం వచ్చింది. ఇవాళ ప్రభుత్వంలో శ్రీహరణ కానీ మదన్న కానీ అదేవిధంగా ఇంకా చాలామంది మన కులస్తులు కూడా కాంగ్రెస్ పార్టీ ఉన్నారు. మీ అందరూ సహకరిస్తే ఎంత దూరం లేదు. మీరు ప్రశ్నించే ఏదైతే చెప్తున్నారో డి నుంచి ఏలకు మార్చడానికే మీరందరూ ఐకమత్యం ఉండి సీఎం దగ్గరికి తీసుకుపోయే బాధ్యత మా ముగ్గురితో పాటు ఇంకా మేధావులను కూడా కలుపుకొని టైం ఇప్పించి గత 60 సంవత్సరాల నుంచి.